Welcome to Agmarks. వరిలో మంచి దిగుబడి రావాలి అంటే విత్తనాలు విత్తే ముందే అవి ఎంతవరకు మొలకెత్తుతాయి అని పరీక్షించుకోవాలి. ఎందుకంటే మొలకే రాని విత్తనాలు విత్తితే శ్రమ వృధా అవుతుంది. అందుకే ముందుగా మొలక శాతం పరీక్షించి చూసుకోవటం చాలా అవసరం. దీనికోసం కొన్ని ఈజీ పద్ధతులు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం సాగు చేసే ప్రతి పంటలో ఎక్కువ దిగుబడి రావాలి అంటే చాలా విషయాలను పరిగణలోకి తీసుకోవాలి. వాటిలో ముఖ్యమైనది విత్తనాల ఎంపిక. మీరు ఎంత మంచి ఎరువులు వేసినా, నీటి పద్ధతులు పాటించినా విత్తిన విత్తనం బాగోకపోతే, మొలకెత్తకపోతే దిగుబడి మొత్తం దెబ్బతింటుంది. అందుకే మేలైన విత్తనం ఎంచుకోవటం అన్నది తప్పనిసరి. ఈ విత్తనంలో మొలక శాతం అనే ఒక ముఖ్యమైన లక్షణం ఉంటుంది. అంటే మనం విత్తిన విత్తనాల్లో ఎంత శాతం మొలకెత్తుతాయి అన్నది. ఉదాహరణకు వంద విత్తనాలు వేస్తే అందులో తొంభై శాతం మొలకెత్తితే మొలక శాతం తొంభై శాతం ఉన్నట్టు. ఆ మొలక శాతం ఎంత ఎక్కువైతే అంత మంచిది. మొలక శాతం బాగుంటే పంట సక్రమంగా మొదలవుతుంది, మొక్కలు సమంగా పెరుగుతాయి, దీర్ఘకాలంలో మంచి దిగుబడి వస్తుంది. ఇది ముఖ్యంగా వరి సాగులో చాలా కీలకం. ఎందుకంటే వరికి ముందుగా నారుమడులు వేస్తాం కాబట్టి ఆ నారుమడుల కోసం విత్తిన విత్తనాల్లో ఎంత శాతం మొలకెత్తుతాయో ముందే తెలుసుకోవాలి. దాంతో అంచనా వేసుకోగలం ఎంత విత్తనం వేయాలి, ఎన్ని మొక్కలు వస్తాయి అని. మొలక శాతం తక్కువగా ఉంటే ఎక్కువ విత్తనాలు వృధా అవుతాయి, మొక్కలు సమంగా ఉండవు, చివరికి దిగుబడి తగ్గిపోతుంది. మంచి మొలక శాతాన్ని కలిగిన విత్తనాన్ని వాడితే దాదాపు పది నుంచి పదిహేను శాతం వరకు అధిక దిగుబడిని పొందవచ్చు. ఇవి పరిశోధనల ద్వారా కూడా నిరూపితమైన అంశం. కాబట్టి ఎప్పుడైనా విత్తనాన్ని విత్తే ముందు మొలక పరీక్ష చేసుకోవటం అత్యవసరం. ఇప్పుడు చాలామంది రైతులు విత్తనాలను వ్యవసాయ శాఖ కార్యాలయాల నుంచి, పరిశోధనా సంస్థల నుంచి లేదా ప్రైవేట్ కంపెనీల నుంచి సేకరిస్తారు. కానీ అలా చేయటంలో కొంత సమయం, ఖర్చు అవసరమవుతుంది. ఈ సమస్యను అధిగమించాలంటే రైతులు వారి పొలాల్లోనే మంచి మొలక శాతాన్ని కలిగిన విత్తనాన్ని సిద్ధం చేసుకోవచ్చు. దాంతో డబ్బు కూడా ఆదా అవుతుంది, సమయాన్ని కూడా తగ్గించుకోవచ్చు. రైతులు విత్తే ముందు తాము సేకరించిన విత్తనం నాణ్యంగా ఉందో లేదో తెలుసుకోవటానికి మొలక శాతం పరీక్షించుకోవచ్చు. ఉదాహరణకి వరిలో కనీస నాణ్యతా ప్రమాణం ప్రకారం మంచి విత్తనానికి కనీసం ఎనభై శాతం మొలక శాతం ఉండాలి. అంటే మీరు వంద గింజలు పరీక్షిస్తే అందులో కనీసం ఎనభై మొలకెత్తితే అది నాణ్యమైన విత్తనమని భావించవచ్చు. ఈ మొలక శాతాన్ని బట్టి రైతులు తాము వాడే విత్తన మోతాదును కూడా నిర్ణయించుకోవచ్చు. ఉదాహరణకి విత్తనానికి మొలక శాతం ఎక్కువగా ఉంటే తక్కువ మోతాదులో విత్తనం వాడవచ్చు. అదే మొలక శాతం తక్కువగా ఉంటే ఎక్కువ విత్తనం వాడాల్సి వస్తుంది. దీనివల్ల అవసరమైన నారును సరైన రీతిలో పొందవచ్చు. అందుకే విత్తే ముందు మొలక శాతం పరీక్షించడం ద్వారా రైతులు మంచి విత్తనం ఎంచుకోవటమే కాదు, ఎంత మోతాదులో విత్తాలో కూడా నిర్ణయించుకోగలుగుతారు. మరి ఈ విత్తన మొలక శాతాన్ని నిర్ధారించే పద్ధతులు ఒక్కొక్కటిగా చూస్తే మొట్టమొదటిది పెట్రీ డిష్ పద్ధతి. ఈ పద్ధతి ద్వారా రైతులు తమ దగ్గర ఉన్న విత్తనాల మొలక శాతాన్ని సులభంగా ఇంట్లోనే పరీక్షించుకోవచ్చు. దీనికోసం పెట్రీ డిష్ లేదా చిన్న ప్లాస్టిక్ డబ్బాలో గుండ్రంగా కత్తిరించిన బ్లాటింగ్ పేపర్ లేదా టిష్యూ పేపర్ను వేసి తడపాలి. ఆ తడిపిన పేపర్ పైన వంద వరి గింజలను లెక్కపెట్టి ఒకదానికొకటి తాకకుండా కొంత దూరంలో ఉంచాలి. తర్వాత డిష్కి మూత పెట్టాలి. ప్రతిరోజు పేపరు తేమగా ఉందో లేదో చూసి తేమ తగ్గితే కొద్దిగా నీరు జల్లి మళ్ళీ తడపాలి. ఐదు రోజుల తర్వాత మొలకెత్తిన గింజల సంఖ్యను లెక్కించి మొలక శాతాన్ని లెక్కించాలి. ఉదాహరణకి ఎనభై ఐదు గింజలు మొలకెత్తినట్లయితే మొలక శాతం ఎనభై ఐదు శాతం అవుతుంది. ఈ విధంగా రైతులు విత్తిన నాణ్యతను ముందే తెలుసుకుని మొలక శాతాన్ని బట్టి విత్తన మోతాదును నిర్ణయించుకోవచ్చు. ఇది ఖర్చు తగ్గించటమే కాక నారు నష్టపోకుండా మంచి దిగుబడిని పొందటంలో సహాయపడుతుంది. ఇక రెండవది పేపర్ టవల్ పద్ధతి. మందపాటి పేపర్ను నీటిలో బాగా తడిపి నేలపై పరిచి దానిపై వంద గింజలను పల్చగా చల్లి చాపను చుట్టినట్లు చుట్టి తేమ పోకుండా రోజు నీళ్లు చల్లుతూ ఉండాలి. దీనికి న్యూస్ పేపర్ను కూడా వినియోగించుకోవచ్చు. ఈ పద్ధతి ద్వారా కూడా ఐదు రోజుల తర్వాత విత్తిన మొలక శాతాన్ని తెలుసుకోవచ్చు. రైతులు మొలక శాతాన్ని ఈ పద్ధతి ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే మొదటిగా మందపాటి పేపర్ను తీసుకుని నీటిలో బాగా తడపాలి. ఆ తడిపిన పేపర్ను సాఫీగా నేలపై పరచాలి. ఆపై వంద వరి గింజలను లెక్కపెట్టి ఆ పేపర్ పైన ఒకదానికొకటి తాకకుండా పల్చగా చల్లాలి. గింజలు సమాన దూరం ఉండేలా చూసుకోవాలి. తర్వాత ఆ పేపర్ను చాప మడిచినట్లుగా చుట్టాలి. అంటే తడిపిన పేపర్ను గింజల మీద నుంచి పైకి మడుస్తూ చుట్టాలి. దీనివల్ల గింజలు తేమగా ఉండటమే కాకుండా చల్లని వాతావరణం కూడా కలుగుతుంది. ఈ చుట్టిన పేపర్ను తేమ ఎక్కడా తగ్గిపోకుండా నిత్యం చెక్ చేస్తూ తడిగా ఉండేలా రోజు కొద్దిగా నీళ్లు చల్లాలి. ఈ పద్ధతిలో పాత న్యూస్ పేపర్ కూడా వినియోగించుకోవచ్చు. ఐదు రోజుల వరకు అలా నీరు పోస్తూ తర్వాత ఆ పేపర్ను జాగ్రత్తగా తెరిచి మొలకెత్తిన గింజలను లెక్కించాలి. ఎన్ని గింజలు మొలకెత్తాయో తెలుసుకొని వాటి ఆధారంగా మొలక శాతం లెక్కించవచ్చు. మూడవది గుడ్డ మూట పద్ధతి. ఈ పద్ధతి ద్వారా మొలక శాతాన్ని తెలుసుకోవాలి అనుకుంటే మార్కెట్ నుండి తెచ్చిన విత్తనాల నుంచి వంద గింజలను లెక్కపెట్టి వాటిని ఒక గుడ్డలో మూట కట్టి ఒకరోజు నీటిలో నానబెట్టాలి. ఆ నానబెట్టిన గుడ్డను మండకట్టి ఇరవై నాలుగు గంటల తర్వాత చూస్తే విత్తనాలు మొలకెత్తి ఉంటాయి. వాటిలో నూటికి ఎనభై గింజలు మొలకెత్తితే ఆ విత్తనాన్ని నాణ్యమైన విత్తనంగా గుర్తించవచ్చు. కాబట్టి రైతులు ఈ ఖరీఫ్ సీజన్కు విత్తనాన్ని సేకరించిన తర్వాత పైన చెప్పిన పద్ధతుల్లో ఏదైనా పద్ధతి ద్వారా మొలక శాతాన్ని గుర్తించవచ్చు. ఎంచుకున్న విత్తన రకం ఎనభై శాతం మొలకను కలిగి ఉంటే అది నారుమడులను తయారు చేసుకోవటానికి అనువైనది. ఈ విధంగా రైతులు విత్తిన ఎంపికలో మరియు సేకరణలో మెళకువలు పాటించినట్లయితే మెరుగైన దిగుబడులను సాధించటానికి వీలవుతుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే వరిలో మంచి దిగుబడి కోసం విత్తే ముందు విత్తనాల మొలక శాతాన్ని తప్పనిసరిగా పరీక్షించాలి. మొలక శాతం ఎనభై శాతం కంటే ఎక్కువగా ఉంటే ఆ విత్తనం నాణ్యమైనదిగా పరిగణించవచ్చు. మొలక శాతం ఎక్కువగా ఉంటే తక్కువ విత్తనంతో ఎక్కువ నారు తయారవుతుంది. నాణ్యమైన విత్తనం వాడితే పది శాతం నుంచి పదిహేను శాతం వరకు అధిక దిగుబడిని పొందవచ్చు. మొలక శాతాన్ని ఇంట్లోనే పరీక్షించడానికి పేట్రీ డిష్ పద్ధతి, పేపర్ టవల్ పద్ధతి, గుడ్డ మూట పద్ధతి వంటివి ఉపయోగించవచ్చు. ఇది ఖర్చులు, శ్రమ తగ్గించడమే కాక నారు నష్టం నివారించి మంచి దిగుబడిని ఇస్తుంది.